ఆలోచించాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక కొత్త పాత్రని ఇక్కడ ప్రవేశపెట్టాడు. సూటిగా నేను చంద్రబాబు అడుగుతున్నాను, మీరు ముందుగానే చెప్పారు దీనిలో కుట్రకోణం ఉంది, దానికోసం నేను సిట్టు వేశాను, సిట్టు ద్వారా ఈ కొత్త పాత్రలు నేను ప్రజలకి చూపించడం ద్వారా నా మీద పడిన నిందను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తానన్నట్టుగా వారు మాటలు మొన్న అన్నారు. నిన్న ఒక కల్పితమైనటువంటి కేసుని ఎవరైతే అద్దేపల్లి జనారో ఆయన ఈ ఆరోపణ జోగి రమేష్ మాజీ మంత్రివర్యులు చెప్తేనే నేను చేశాననేటువంటి ఆరోపణ, ఇది ఎంత సత్య దూరమో ఎంత అబద్ధమో ప్రజలు గమనించాలి. ఎంచేతనంటే జోగి రమేష్ గారు ఇది జరిగిన తర్వాత, ఈ జనార్దన్ రావు గారి వీడియో రిలీజ్ అయిన తర్వాత ఆయన స్వయంగా ఒక మాట చెప్పాడు జోగి రమేష్ గారు, నేను లైవ్ టెస్ట్కి సిద్ధంగా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు మీ సిట్ ద్వారా కాదు ఎంక్వైరీ చేయాల్సింది, సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయండి, ఇందులో వాస్తవాలన్నీ బయటికి రావాలి, వాస్తవాలను వెలికి తీసే క్రమంలో మీరు వేసిన సిట్టు మీకే పనిచేస్తుందనేటువంటి చిన్న పిల్లాడిని అడిగినా తెలుస్తుంది. ఈ సిట్టుల వల్ల ప్రయోజనం లేదు. సిట్టు ఎందుకు వేశారనేది తర్వాత చెప్తాను నేను. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వాస్తవాన్ని ఆయన ప్రెస్ మీట్లోనే చెప్పారు. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒక్క బెల్ట్ షాప్ లేదు, ఒక్క పర్మిట్ రూమ్ లేదు, కేవలం ప్రభుత్వమే వైన్ షాపులు నిర్వహించింది, టైం టు టైం మెయింటైన్ చేసింది. లిక్కర్ సేవించే విధం అంటే ఎవరైతే తాగు వారి షాపులు 3900 నుంచి 2900కి తగ్గించింది. ఇన్ని జరిగినటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ గారు ఏదైతే ఛాలెంజ్ చేశాడో, ఏదైతే ఆయన అడుగుతున్నాడో, మీరు సిబిఐ ఎంక్వైరీ వేయండి, సిబిఐ ఎంక్వైరీ మానేసి సిట్ వేశారు. దీన్ని ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టాలి? ఎంత హాస్యాస్పదం.
ఈ నకిలీ అంటే మీరు నాణ్యమైన మందు ఇస్తానని చెప్పి నకిలీ మందుని మీరేదైతే వ్యవస్థీకృతంగా నకిలీ మందు అమ్మాలంటే బెల్ట్ షాపులు కావాలి. బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, బెల్ట్ షాపుల ద్వారా ఈ నకిలీ మందుని విక్రయిస్తున్నారు. దీనికి ఒక పెద్ద నెట్వర్క్ తయారు చేశారు. నెట్వర్క్ తయారు చేసిన మీరు ఇవాళ దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి మీద నెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం మీరు చేశారు. ఇది మీరు చేసినటువంటి మీ డైరెక్షన్లో జనార్దన్ రావు గారు వీడియోలు ఇచ్చేశారు. జనార్దన్ రావు గారు వీడియోలు ఇచ్చేసినప్పుడు జోగి రమేష్ గారి మీద ఆయన చేసినటువంటి ఆరోపణలకి సూటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. జనార్దన్ రావు గారు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వీడియో ఎలా రికార్డ్ చేశాడు? జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తి వీడియో ఎలా వీడియో రికార్డ్ చేశాడు. పైగా ఆయన ఏం చెప్పాడు? తన ఫోన్ పోయిన గతంలో, అంటే ఈ జనార్దన్ రావు గారు ఇండియాకు వచ్చే ముందే తన ఫోన్ పోగొట్టుకున్నాడు అనేటువంటి వార్తలు కూడా మీకు సంబంధించిన అయినటువంటి మాట వాస్తవా కాదా? ఫోన్ లేని వాడు ఎలా రికార్డ్ చేశాడు అనేటువంటిది. ఇక్కడ ఎవరైనా నిందితుడు అధికారి క్రమంలో నిలబడి చేతులు కట్టుకుని మాట్లాడతారు, వినమ్రతతో మాట్లాడతారు. కానీ జనార్దన్ రావు గారిని ఇచ్చేసినటువంటి వీడియో ఒకసారి మీరు గమనించండి ప్రజలు. ఆయన చక్కగా కుర్చీలో కూర్చున్నాడు, పక్కన ఒక ప్రాంప్టింగ్ తీసుకుంటున్నాడు. జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నటువంటి వ్యక్తి, ఉన్న వ్యక్తి జ్యుడిషియల్ అధికారులకు సమాచారం చెప్పేటప్పుడు ప్రదర్శించాల్సినటువంటి నమ్రత కానీ వినమ్రత కానీ ప్రదర్శించకుండా ఆయన ఏ విధంగా ప్రాంప్టింగ్ తీసుకుంటూ ఎవరు ఈ ఫోన్ రికార్డ్ చేశారు? పథకం కాదా ఇది? చంద్రబాబు నాయుడు గారు మొన్న చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో దీనిలో కుట్రకోణం వెనక్కి తీస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ కుట్రకోణానికి సంబంధించినటువంటి డైరెక్షన్ ఏదైతే ఆయన ఇచ్చాడో అదే డైరెక్షన్లో ఈ రికార్డ్ చేసినటువంటి విధానం చూసినట్లయితే ఇది పథకం ప్రకారం కుట్రపూరితంగా ఉందా లేదా ప్రజల్ని గమనించమని అడుగుతున్నాను. ఈ వీడియో ఎవరు రిలీజ్ చేశారనేటువంటి వాస్తవ విషయాల్ని కప్పిపుచ్చడానికి ఒక కట్టుకథ అల్లారు. జైల్లో అధికారుల రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తి వీడియో లీక్ చేయడానికి కారణం ఎవరు? ఇది మీ డైరెక్షన్ కాదా?
జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక వీడియోని రికార్డ్ చేసి బయటికి పంపించాడంటే ఏ అధికారి దీని మీద బాధ్యత తీసుకుంటాడో ఒకసారి సమాధానం చెప్పాలని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. ఇవాళ ప్రభుత్వం ఈ నకిలీ మద్యం తయారీలో ప్రమేయం ఉంది, దానికి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. దీని నుంచి తప్పుకోవడానికి ప్రభుత్వం చేయడానికి చేసేటువంటి ఒక డైవర్షన్ ఏదైతే జోగి రమేష్ గారు నకిలీ మద్యం తయారు చేయడానికి ఆయన చెప్తే చేశానని జనార్దన్ రావు గారు చెప్పడానికి ఆయన ఈయనకి సన్నిహితుడా? కాదే. 2024లో తంబలపల్లి TDP ఎమ్మెల్యే అభ్యర్థిగా జయచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడు గారు బీఫార్ ఇచ్చేటువంటి సమయంలో ఆయనకు అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యులు ఉంటారు కామన్ గా. కానీ జనార్దన సమయంలో చంద్రబాబు నాయుడు గారు జయచంద్రారెడ్డి గారితో కలిసి ఉండటం మరి దేనికి సంకేతం? ఈ జయచంద్రారెడ్డి గారికి జనార్దన్ గారు ఎంత క్లోజో, ఈ ఇద్దరు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్నటువంటి బీఫారం తీసుకున్నటువంటి ఫోటోలు ఇవాళ పత్రికల్లో, మీ పత్రికల్లో, అన్ని పత్రికల్లో వచ్చాయి. ఇక్కడ ఒక కట్టుకథను మీరు అల్లాలనుకున్నారు. ఏంటి? జోగి రమేష్ గారికి ఈ జనార్దన్ రావు గారు సన్నిహితుడు అనేటువంటి ఒక కట్టుకథ. నకిలీ మద్యం కేసులో A1 నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు గారు ఎలా వచ్చాడు ఇండియా? ఒక పారిశ్రామికవేత్త తరహాలో దర్జాగా విమానాశ్రయంలో ఏ ఒప్పందం చేసుకుని, అంటే ఒక నిందితుడు సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చే క్రమంలో అతను వ్యక్తం చేసినటువంటి ధీమాను కనుక నాకు చూసినట్లయితే ఇది అంటే దొరికాడు. అక్కడ ఆఫ్రికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో ఏ రాజకీయ పార్టీకి కానీ ఎవరికి సంబంధం లేదని చెప్పాడు. మళ్ళీ ఇక్కడ ఇండియాకు వచ్చేటప్పుడు అతను ఎంత ధీమాగా వచ్చాడో, ఏ భరోసాతో వచ్చాడో, ఆ భరోసా వ్యక్తులు ఎవరో ప్రజలందరూ చూశారు కదా. నిందితుడు ఎవరైతే విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఏ ధీమా లేకుండా ఇండియాకు వచ్చినప్పుడు అతను ఎయిర్పోర్ట్ లో ఏ విధంగా వచ్చాడో, ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా చేరాడో మనం చూసాం. ఇది అంటే కట్టుకథ నల్లాలని చంద్రబాబు నాయుడు గారు చేసి ముందే ఆయన మాటల్లోనే దొరికిపోయాడు. ఆయన హావభావాలు రేపొద్దున సిట్టు వేసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి కుట్రకోణం అన్నాడు. కుట్ర మీరు చేశారు కదా. ఇక్కడ విదేశాల్లో ఉన్న వ్యక్తి దేశానికి వచ్చేటప్పుడు ఇంత ధైర్యంగా, అదే నిజంగా జోగి రమేష్ కి సన్నిహితుడు అనుకోండి, జోగి రమేష్ గారు పక్షంలో ఉన్నాడు అంటే నిందితుడు ఇంత ధైర్యంగా మరి మీరు ఇచ్చిన భరోసా కదా. జోగి రమేష్ గారికి సంబంధం లేనటువంటి మీ డైరెక్షన్ లో నడిచినటువంటి నిందితులు ఈ రాష్ట్రానికి వచ్చి మనం గమనించినట్లయితే ఈ ముడకల చెరువులో మాఫియా కీలక పాత్రలో ఉన్నటువంటి జయచంద్రారెడ్డి విదేశాల్లో ఉన్నాడు. ఆయన రప్పించడానికి పోలీసులు ఏమైనా ప్రయత్నం చేశారా? అప్పుడు కదా అది చేస్తే ఇదంతా బయటపడిపోతుందని భయపడుతున్నారా? ఈ విషయాన్ని కూడా ఒకసారి స్పష్టం చేయాలి. నకిలీ మద్యం కేసులో చంద్రబాబు నాయుడు గారు ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శి ఆయన మాట చెప్పాడు. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం నాణ్యత తనిఖీ చేయడానికి ఒక యాప్ని ఇంట్రడ్యూస్ చేశారు, ఒక యాప్ని ప్రవేశపెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని చెక్ చేయడానికి. అంటే ఒప్పుకున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యం ఉందని, ఆ మద్యాన్ని ఎవరైనా తనిఖీ చేసుకుని తాగమని సురక్ష యాప్ అని ఒక పేరు పెట్టారు. ఇది ప్రభుత్వ వైఫల్యానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఇంకొకటి ఉండదని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈయన జనార్దన్ రావు గారి వీడియో సోమవారం సాయంత్రం విడుదలైంది. అందులో విషయాలు ముందు రోజు రాత్రే, సోమవారం సాయంత్రం రిలీజ్ అయితే అందులో విషయాలు ముందు రోజు రాత్రే మీడియాకు చంద్రబాబు నాయుడు గారు సూచన ప్రాయంగా చెప్పాడు, వివరాలు వెల్లడించారు. అంటే ఈ వీడియోని చంద్రబాబు నాయుడు గారికి తెలిసి రిలీజ్ చేశారనేటువంటి దీనివల్ల ఆయనకి తెలుసు కదా, తెలియకుండా ముందు ఆయన ఎలా చెప్పగలుగుతాడు? ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనించమని సందర్భంగా మనవి చేస్తా ఉన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మొన్న రాత్రి చెప్పిన విషయాలే నిన్న జనార్దన్ రావు గారి వీడియోలో విడుదల అవడం వెనక లోతుని ఒకసారి ప్రజలు గమనించమని కోరుతా ఉన్నాను. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక వ్యూహం, పక్కా ప్రణాళిక, ప్రతిపక్షం మీద బురద ఎలా చల్లాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు చిన్నబాబు పెదబాబు చేసిన కుట్ర కుతంత్రాలకి ఇదొక సూచికని, ఇదొక నిదర్శనమని జోగి రమేష్ కక్ష ఉంది అతని మీద. ఏదైతే మీ ఇంటి వద్ద విధంగా చేశాడు. నిన్న జోగి రమేష్ గారు ప్రెస్ ముందుకు వచ్చాడు, ఒక ఛాలెంజ్ చేశాడు. లై డిటెక్టర్ టెస్ట్ పెట్టండి, లేకపోతే వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చి ప్రమాణం చేస్తాను, మీరు చెయ్యండి, ఇందులో నాకు ప్రమేయం లేదు, కేవలం మీరు కక్షపూరితంగా నన్ను ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారని చెప్పారు. కానీ ప్రజలకు దొరికిపోయి ఏదైతే నకిలీ మద్యం సరఫరాలో తన ప్రధాన అనుచరులైనటువంటి జయచంద్రారెడ్డి కానీ ఈ జనార్దన్ రావు కానీ ఉన్నారు అన్న విషయాన్ని ఏ విధంగా పక్కదోవ పట్టించాలని ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ప్రయత్నం ప్రజలు గమనించమని కోరుతా ఉన్నాను. ములకల చెరువులో నకిలీ మద్యం రాకెట్టు బయటపడింది. మీడియాతో మాట్లాడినటువంటి అధికారులు కానీ నుంచే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం, ములకల చెరువులో నకిలీ మద్యం రాకెట్ పట్టుకున్న తర్వాత అధికారులు ఏం చెప్పారు? ఇది జూన్ నెల నుంచే నకిలీ మద్యం తయారు చేస్తున్నారని, అంటే చాలా చిన్నదని చెప్పి ఒక ప్రయత్నం చేశారు. ఇది చాలా చిన్నదని చెప్పే ప్రయత్నం చేశారు. అప్పుడు జనార్దన్ రావు తన వీడియోలో, ఇప్పుడు ఆ రోజేమో అధికారులు ఏం చెప్పారు? చిన్నదని చెప్పారు. జనార్దన్ రావు తన వీడియోలో ఇది గత ప్రభుత్వ హయాం నుండి జోగి రమేష్ చెప్పడం వల్ల నకిలీ మద్యం తయారు చేశానని చెప్తున్నారు. దానికి దీనికి లింక్ ఉందా? అధికారులు పట్టుకున్నప్పుడు ఎవరైతే జనార్దన్ రావు గారి ముందు వీడియోలో ఏమాత్రమో సంబంధం లేదని ముందు వీడియోలో చెప్పాలా? నిజంగా జోగి రమేష్కి అతనికి సంబంధం ఉంటే చెప్పలేదు. మరి ఇవాళ జోగి రమేష్ పేరు చెప్పడంలో ప్రతిపక్షం మీద దీన్ని తెట్టాలనేటువంటి ఆలోచన చేశారు. ఇంకొక వాస్తవ విషయం, ఇక్కడ జయచంద్రారెడ్డికి చెందిన వాహనాన్ని మద్యం రవాణా చేశారని జయచంద్రారెడ్డి డ్రైవర్ చెప్పాడు. మరి అక్కడ కూడా జోగి రమేష్ పేరు రాలా. ఈ మద్యం రవాణాకి జయచంద్రారెడ్డి గారు వాహనం వాడారని వాళ్ళ డ్రైవర్ చెప్తే అక్కడెక్కడ రమేష్ పేరు రాలే. నకిలీ మద్యం ప్రమేయంలో, నకిలీ మద్యం తయారీ ప్రమేయంలో జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు, సురేంద్ర నాయుడు వీరంతా చంద్రబాబు నాయుడు గారు వారి కుమారుడు లోకేష్ గారితో ఫోటోలు దిగారు. ఈ ముగ్గురు పెదబాబు గారికి చిన్నబాబు గారికి అత్యంత సన్నిహితులు. ఈ లెక్కన జోగి రమేష్ జయచంద్రారెడ్డికి ఎలా సన్నిహితుడు అవుతాడో ఒకసారి ప్రజలు గమనించాలి. జయచంద్రారెడ్డి తంబెలపల్లి టికెట్ జోగి రమేష్ చెప్తే ఇచ్చాడా? జయచంద్రారెడ్డికి తంబెలపల్లి టికెట్ జోగి రమేష్ గారు చెప్తే ఇచ్చాడా అనే విషయాన్ని కూడా మరి ఆయన జయచంద్రారెడ్డి గారు ఇచ్చినటువంటి ముడుపులు చిన్నబాబు గారు తీసుకున్నారు అని చెప్తున్నటువంటిది ఈ టికెట్ ముడుపులు తీసుకుని ఇచ్చారా? ఒకసారి ప్రజలకు జవాబు అవసరం ఉంది. మేము దీనికి అర్థమైనటువంటిది ఏంటంటే, సిబిఐ దర్యాప్తు అంటే ఇక్కడ నకిలీ మద్యం తయారీ దాంట్లో ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, వారి అనుయాయుల పాత్ర పూర్తిగా ఉందని తేలిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం ఎంపీ మిథున్ రెడ్డి గారు కేంద్రానికి, కేంద్ర హోంమంత్రి గారికి ఈ లెక్కన జోగి రమేష్ జయచంద్రారెడ్డికి ఎలా సన్నిహితుడు అవుతాడో ఒకసారి ప్రజలు గమనించాలి. జయచంద్రారెడ్డి తంబెలపల్లి టికెట్ జోగి రమేష్ చెప్తే ఇచ్చాడా? జయచంద్రారెడ్డికి తంబెలపల్లి టికెట్ జోగి రమేష్ గారు చెప్తే ఇచ్చాడా అనే విషయాన్ని కూడా మరి ఆయన జయచంద్రారెడ్డి గారు ఇచ్చినటువంటి ముడుపులు చిన్నబాబు గారు తీసుకున్నారు అని చెప్తున్నటువంటిది ఈ టికెట్ ముడుపులు చేసుకుని ఇచ్చారా? ఒకసారి ప్రజలకు జవాబు అవసరం ఉంది. మేము దీనికి అర్థమైనటువంటిది ఏంటంటే, సిబిఐ దర్యాప్తు అంటే ఇక్కడ నకిలీ మద్యం తయారీ దాంట్లో ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, వారి అనుయాయుల పాత్ర పూర్తిగా ఉందని తేలిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం ఎంపీ మిథున్ రెడ్డి గారు కేంద్రానికి, కేంద్ర హోంమంత్రి గారికి ఒక ఉత్తరం రాశారు. దాంతో భయం పుట్టింది.
కేంద్ర హోంమంత్రి గారికి ఉత్తరం రాసిన తర్వాత, కేంద్రం ఆరా తీసిన తర్వాత దీన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి, ప్రధానమంత్రి గారి దగ్గరికి ఢిల్లీ వెళ్ళేటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆలోచనలో భాగమే జోగి రమేష్ గారిని ఇందులో ఒక పాత్రధారిగా తీసుకొచ్చి ప్రజల దృష్టిని మరల్చాలని. మరొకటి, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో నకిలీ మద్యం మీద ఈ ప్రభుత్వం చేస్తున్న బెల్ట్ షాపులు కానీ, పర్మిట్ రూములు కానీ, పర్మిట్ లేకుండా పర్మిట్ రూములు, చట్టంలో లేని బెల్ట్ షాపులు, ఒక చైన్ సిస్టంలో నకిలీ మద్యం సరఫరా, తాగి మరణాలు, వీటన్నిటిపైన వీరి డొల్లతనం భయపడిపోతుందని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడితే దానికి జడిసిపోయి ఇవాళ దీన్ని డైవర్ట్ చేయడం కోసం సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డైరెక్షన్ను డైవర్షన్ చేసే క్రమంలో అధికారులు, అంటే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేశాడంటే ఇక్కడ ప్రభుత్వ ప్రమేయం ఉందా లేదా, ప్రభుత్వ పెద్దల యొక్క డైరెక్షన్ ఉందా లేదా? జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేశాడు, అంతలో ముందు ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో ఎక్కడ జోగి రమేష్ ప్రస్తావన లేదు. రెండో వీడియోలో ఒకరు ప్రాంప్టింగ్ చెప్తుంటే నిందితుడి మాదిరిగా కాకుండా పెద్ద ఏది తప్పు చేయని వ్యక్తిలాగా అధికారుల ముందు సాక్ష్యం చెప్పే విధంగా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైన జోగి రమేష్ గారి మీద ఈ నిందలు మోపడం ద్వారా దీన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలని ఆలోచన చేశారో ప్రజల్ని గమనించమని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే చంద్రబాబు నాయుడు గారు, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు అడ్డంగా దొరికారు రాష్ట్ర వ్యాప్తంగా, అది మీకు తెలుసు. అందుకే ఒక యాప్ క్రియేట్ చేశాను, సురక్ష యాప్ అన్నారు. నకిలీ మద్యం ఉంది సురక్ష యాప్లో అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది మీ వైఫల్యం కాదా? ఈ నకిలీ మద్యాన్ని అమ్మటం కోసం చట్టంలో లేని బెల్ట్ షాపుల్ని మీ అనుయాయులు, మీ నాయకులు నిర్వహిస్తుంటే చర్యలు తీసుకోలేని, బెల్ట్ షాపులు నిర్మూలించలేని అసమర్థ పాలన మీది కాదా? దీనికోసం అంటే ప్రతిపక్షం మీద నింద వేసేస్తే ఎంతకాలం వేస్తారు నింద? ఆ నింద వల్ల ప్రజలకు కలిగే ప్రయోజనం ఏమిటి?
మీ ప్రభుత్వం సంవత్సరంన్నర కాలంలో ఈ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని తయారు చేసి ఒక్కచోట కాదు, తంబలపేటలో, బొలకల చెరువులో, ఇబ్రహీంపట్నంలో, పాలకొల్లులో, అల్లవరంలో, ఇంతే కాకుండా శ్రీకాకుళంలో ఎక్కడ చూస్తే అక్కడ నకిలీ మద్యం తయారవుతుంది. ఇది నీ వైఫల్యం కాదా? నీ ప్రభుత్వ వైఫల్యం కాదా? ఆలోచించండి, ప్రజలు ఆలోచించండి. ఆయన విఫలం చెంది దానిని పక్కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది కాబట్టి, ప్రశ్నించే క్రమంలో ఉద్యమం మాదిరిగా ప్రశ్నిస్తుంది కాబట్టి దానిని డైవర్ట్ చేయడానికి ఇవాళ జోగి రమేష్ని తీసుకొచ్చారు. ఆయన ఎప్పుడు కూడా బీసీలను ఎంచుకుంటూ ఉంటాడు. ఆయన పార్టీలో బీసీలైనా పక్క పార్టీలో బీసీలైనా నిందవేస్తే భరించేవాళ్ళు బీసీలు అనేటువంటి ఒక తత్వం. జోగి రమేష్ ఒక ధైర్యవంతుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్త, నాయకుడు జోగి రమేషే కదా. ఆ రోజు ఇబ్రహీంపట్నంలో ఎక్కడైతే నకిలీ మద్యం ఉందో దాన్ని కనిపెట్టి పట్టించినటువంటి వాడు నిజంగా తనకు ప్రమేయం ఉంటే దానిలో పాల్గొంటాడా, పట్టిస్తాడా? జనార్దన్ రావు చేత మీరు చెప్పించే కట్టుకథలు జనాల్ని మోసం చేయడానికి కాదా? ఈ డైరెక్షన్ని, డైవర్షన్ని, డైరెక్షన్ ఇచ్చి డైవర్షన్ చేయాలనే మీ ఆలోచన ఏదైతే నకిలీ మద్యం ప్రతి మద్యం బాటిల్ మీద 30 రూపాయలు అడిషనల్ గా బెల్ట్ షాపులు అమ్ముతున్నారు. షాపుల్లో యథేచ్ఛగా 10 రూపాయల నుంచి 20 రూపాయలు అడిషనల్ గా తీసుకుని మద్యం అమ్ముతున్నారు. అంటే జరగనటువంటి ఒక కార్యక్రమాన్ని కుంభకోణం అన్నారు, మద్యం స్కామ్ అన్నారు. మీరేసేది స్కీమా? ఈ అధిక ధరలకు అమ్మటం స్కీమా? బెల్ట్ షాపులు అమ్మించడం స్కీమా? బెల్ట్ షాపులు అమ్మించడానికి అత్యాశకు పోయి నకిలీ మద్యాన్ని అమ్మటం స్కీమా? నకిలీ మద్యం అమ్మటం ద్వారా ప్రజల ప్రాణాలు హరించడం స్కీమా? చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు, వారి పక్షాన ప్రతిపక్షంలో మేము అడుగుతున్నాం. ఇవాళ జోగి రమేష్ని ఈ నకిలీ మద్యం తయారీలో ఏదైతే జనార్దన్ రావు గారికి మీరు ప్రామిటింగ్ ఇచ్చి రిలీజ్ చేసిన వీడియో ఏదైతే ఉందో, ఇది కేవలం నిన్న మీపై వచ్చిన, మీ ప్రభుత్వంపై వచ్చిన, మీ ప్రభుత్వ అసమర్థతపై వచ్చిన ప్రజా వ్యతిరేకతని తట్టుకోలేక డైవర్ట్ చేయడానికి రిలీజ్ చేయించినటువంటి వీడియో.
ఒక నేరస్తుడు విదేశాల్లో ఉంటే దేశానికి రప్పించే క్రమంలో నేరస్తుడి మాదిరిగా కాదు, అతనేదో పెద్ద పారిశ్రామికవేత్త మాదిరిగా తీసుకొచ్చి తనకు డైరెక్షన్ ఇచ్చి మొన్న వీడియోకి నిన్న వీడియోకి పొంతన లేకుండా మీరు ముందు రోజే ఏదైతే ప్రణాళిక వేశారో, సిద్ధం చేశారో దానికి అనుగుణంగా ఆయన పలుకులు పలికించి దానిలో ప్రతిపక్షాన్ని ఇరికించాలని మీరు అనుకుంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇది వాస్తవ విషయం. ఇవాళ ఈ రాష్ట్రంలో పేదలు, బడుగులు, బలహీనులు, మద్యం ఏదైతే వీక్నెస్ అని మీరు భావించారో ఆ బలహీనతని ఆసరాగా చేసుకుని కోట్లాది రూపాయలు గడించాలని మీ ఆలోచన ప్రజలకు తెలిసిపోయింది. ఇది పూర్తిగా వాస్తవ విరుద్ధమైనటువంటిది. జోగి రమేష్, జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పింది పూర్తిగా వాస్తవ విరుద్ధం. చెప్పించింది చంద్రబాబు నాయుడు గారు, చెప్పించింది చంద్రబాబు నాయుడు గారు. ముందు రోజే చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికతో ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్ లో చెప్పాడు, దీని వెనక కుట్ర ఉంది, ఆ కుట్రను నేను తీస్తానని. ఆయన చూడండి, ఎప్పుడూ కూడా వాస్తవాలు చెప్పడం, తనకు అనుకూలంగా ఏ విధంగా మలుచుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యం. అందులో భాగమే ఇవాళ ఈ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ పై నిందారోపణ చేయటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు తగ్గించాలని చేసిన ప్రయత్నం బూమ్రాంగ్ అయి చంద్రబాబు నాయుడు గారే ఇందులో ప్రధాన పాత్రధారి, సూత్రధారి, డైరెక్టర్, యాక్టర్ అనేటువంటిది తేలిందని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
విశాఖపట్నం కేంద్రంగా 1 గిగావాట్ డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తూ వారు ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ ప్రతిపాదనకు సంబంధించి.